అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చి పన్నెండవ తేదీన బుధవారం రోజున వీరికి జాక్పాట్ కొట్టేటటువంటి ఒక మంచి శుభవార్త అయితే వీరి ముందుకు రాబోతుందండి. ఆ శుభవార్త ఏమిటి, మేషరాశి వారు ఏ విధంగా ఆ శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు, అసలు రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరికి ఎలాంటి ప్రతికూల అనుకూల సమయాలు, అలాగే ఏ దేవతార్చన వీరికి మేలు చేకూర్చేలా చేస్తుంది, అలాగే వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి మేషరాశి వారు ఎవరైనా కానీ మొట్టమొదటిసారిగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి మార్చి పన్నెండవ తేదీన బుధవారం రోజున వీరి యొక్క దినఫలితాలను కనుక గమనించే ముందు మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఒక సమస్య అంటూ ఉంటుందండి. అలాంటప్పుడు అమ్మవారి ఆశీస్సులతో ఈ గురువుగారు చాలా చక్కగా మనకైతే జ్యోతిష్యాన్ని తెలియజేస్తారు. ఫోన్ ద్వారా మనకు ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మన సమస్యకైతే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురుగారి phone number double nine five nine five six five eight one five. ఇక ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. అలాగే ప్రతి ఒక్కరి యొక్క మన్ననలను పొందుతూ ఉంటారు. చాలా తెలివిగా ఎటువంటి పనులు చేపట్టినా కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి అసలు ఆ పని ఎంతవరకు వీరికి ఉపయోగపడుతుంది, అసలు ఎంతవరకు ఆ పని ఆ పని వలన మనం లాభపడతాము, అసలు ఈ పనిని మనం సాధించగలుగుతామా లేదా అనేది అన్నీ కూడా ముందుగానే నిర్దేశించుకొని ఆ తరువాతి రంగంలోకి దిగుతారు. ఏ పనైనా కానీ ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అంటూ పెట్టుకున్నారు అంటే కనుక వీరిని ఆపే వాళ్ళంటూ ఉండరండి. ఎందుకంటే ఒక పనిని సాధించాలన్నా కానీ ఆ పనిని మొదలు పెట్టాలన్నా కానీ దానిలో అసలు ఏ విధంగా ఉంటుందా అని లోతెరిగిన వారు మేషరాశి వారు. చాలా అంటే చాలా తెలిక తెలివైన వారు, అలాగే చురుకైన వారు. ఇటువంటి మేషరాశి వారికి కొన్ని రోజులుగా ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని సమస్యలు అయితే ఎదురవుతూ ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ సమస్యల వలన వారు చాలా అంటే చాలా ఎక్కువగా ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో వీరికి ఏర్పడుతున్నాయి. అయితే వీరు ఎంత అంటే ఎంత చక్కగా ఓర్పుగా నేర్పుగా ఎంతో శ్రమించి వీరి పనులు అయితే వీరు చేస్తున్నప్పటికీ కూడా వీరికి ఏదో ఒక సమస్య అయితే పలకరిస్తూనే ఉంటుంది. అయితే ఆ సమస్య వీరికి అంటే ఒక ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా ఇబ్బందులు కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా వీరినైతే సమస్య తర్వాత సమస్య పలకరిస్తూనే ఉందండి. గత కొంతకాలంగా వీరికి రావాల్సినటువంటి డబ్బులు కూడా వీరి చేతికి అందక చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కొనేటటువంటి పరిస్థితులను వీరు కన్ అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆటంకాల మీద ఆటంకాలు లేదా ఈ విధంగా వారికైతే మనశ్శాంతి లేకుండా గడుస్తూ ఉందన్నమాట. అయితే మేషరాశి వారు ఇదంతా కూడా తొలగిపోవడానికి మీరైతే చక్కగా శివారాధన చేసుకోండి. అలాగే నవగ్రహ ఆరాధన కూడా మేషరాశి వారికి చాలా మేలు చేకూరేలా ఉంటుంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతికూలతలను అనుకూలంగా చేసుకోవడానికి లలితా సహస్రనామాన్ని పారాయణం చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామాన్ని కూడా చక్కగా పారాయణం చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేకూరే విధంగా ఉంటుంది. ఇక అయితే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు కుటుంబ సఖ్యత కోసం చక్కగా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులతో కూడా ప్రేమానురాగాలతో వ్యవహరించండి. ప్రతి ఒక్కరిని కూడా సమానమైనటువంటి దృష్టితో చూసుకోండి. ఎందుకంటే బంధుమి అంటే బంధుమిత్ర వర్గాల్లో కొంతమందితో మీకు కొంచెం ఏదైనా చిన్నపాటి సమస్యలు తలెత్తేటటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా మెలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆచితూచి రేపటి రోజున అడుగులు వేయడం మంచిది. అలాగే కుటుంబంతో కలిసి దేవాలయ సందర్శన చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా పీస్ఫుల్గా గడిపేందుకు రేపటి రోజున మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి పనులు కూడా తెలుసుకున్నారు కదండి. లలితా సహస్రనామం కానీ లేదంటే విష్ణు సహస్రనామం కానీ చక్కగా పారాయణం చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేషరాశి వారికి చక్కగా బాగుంటుంది. ఇక అలాగే రేపటి రోజున ఓవరాల్గా చూసుకున్నట్లయితే జాక్పాట్ కొట్టేటటువంటి శుభవార్త మీరు ఏ విధంగా వినబోతున్నారు అంటే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి పని రేపటి రోజున పూర్తయి మీకైతే దాని ద్వారా ఒక మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ శుభవార్త వలన మీ కుటుంబంలో కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా స్వీట్లు పంచుకునే విధంగా అంత మంచి శుభవార్తనే చెప్పుకోవాలి. మరి మేషరాశి వారు ఈ విధమైనటువంటి శుభవార్త విన్న తర్వాత మీ మనసుకు కూడా ప్రశాంతత ఏర్పడుతుందని చెప్పుకోవాలండి. ఇక ఆ తర్వాత ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి మార్చి పన్నెండవ తేదీన బుధవారం రోజున అన్ని విధాలుగా కూడా సఖ్యతగా చాలా పీస్ఫుల్గా గడుపుతారనే చెప్పుకోవాలి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరలా రేపటి రోజున మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.